అవాస్తవాలతో విజయ్ కుమార్ పిటీషన్ వేయగానే ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, రైతుల కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం సిగ్గుచేటని అన్నారు. గురువింద గింజ సామెతగా ఈ పిటిషన్ విజయ్ కుమార్ వేశారని విమర్శించారు. సీనియర్ ఐఏఎస్ హోదాలో ఉండి పబ్లిక్ మీటింగ్ లో విజయ్ కుమార్ పాటలు పాడలేదా అని గుర్తు చేశారు. అమర్ రాజా బ్యాటరీల కంపెనీ రాష్ట్రం నుండి వెళ్లిపోవడంలో నీ పాత్ర లేదా అని ప్రశ్నించారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే ప్రజల సంక్షేమం కోసం ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారితంగా ఉందో అలాంటి రైతుల కోసం, చదువుతున్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాష్ట్రానికి పెట్టుబడులు కానీ ఈ దిశగా ఆలోచన చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే ఏదో ఒక విధంగా చేస్తున్నటువంటి పనులకు ఆటంకాలు కల్పించాలి, జరుగుతున్నటువంటి మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ఏ రకంగా చేస్తుంది అనటానికి ఇవాళ ఒక నిదర్శనం. ఈ రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ అనే ఆయన 4 రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశాడు. ఏంటంటే దాంట్లో సారాంశం, పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేస్తున్నారు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి అనుచిత లబ్ధి చేకూరుస్తున్నారు, ప్రజల కోసం పనిచేయట్లేదు. సో దీనికి గాను కొన్ని డైరెక్షన్స్ ఇమ్మని, కొన్ని ఎంక్వైరీలు చేయమని ఈయన మేధా సంపత్తినంతా దాంట్లో పెట్టి ఒక మేధావిని అనే ఒక ఆలోచనతో కోర్టులో పిటిషన్ వేశాడు.
మిస్కాండక్ట్ అంట, డిస్కనెక్ట్ చేసుకోవాలంటే చాలా చాలా పదాలన్నీ ఆ పిటిషన్లో వాడారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన మంత్రిత్వ శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ అనే శాఖకి ఏ రకంగా దాన్ని చనిపోయినటువంటి ఒక వ్యవస్థని మళ్ళా పునరుజ్జీవింప చేస్తూ ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్లందరికీ కూడా ఏ రకంగా గౌరవం కల్పించాడో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకందరూ తెలుసు, పక్క రాష్ట్రంలో వాళ్ళకి కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ పెద్ద మనిషికి తెలియకపోవటం. రిటైర్ అయిన తర్వాత ఒక పార్టీ కూడా పెట్టాడు, లిబరేషన్ కాంగ్రెస్ అని. దాని ద్వారా గతంలో పోటీ కూడా చేశాడు. మరి రిటైర్డ్ ఐఏఎస్ వదిలేసి అయిపోయిన తర్వాత రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన తర్వాతైనా కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. చాలా చాలా పదవులు వాడాడు. ఒకసారి ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఇవన్నీ గతంలో చేయాలి కదా. అందుకే గురికింద సామెత అని చెప్తుంటారు పెద్దలు. సామెతలు ఊరికనే పెట్టలా. మనముంటే ఒకటి, మనం లేకపోతే ఒకటి. నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ ఏమైపోయినారా బాబు నీకు? మరి ఇప్పుడు అదే విజయ్ కుమార్ గారిని అడుగుతున్నాను జనసేన పార్టీ నుంచి, నువ్వు చెప్పినటువంటి ఈ నీతులు సూక్తులన్నీ కూడా ఏమైపోయినాయి విజయ్ కుమార్? గతంలో నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ అనేది కూడా మర్చిపోయి పబ్లిక్